So hi guys, Dangal record break చేసిన ఐకాన్ స్టార్ Allu Arjun అన్న, అదేంటో ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. నిజంగానే బ్రేక్ చేసినా లేదా అనేది మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నా, బన్నీ అన్న అయితే పుష్ప టూ సినిమాతో దంగల్ రికార్డ్ అయితే బ్రేక్ చేసేసిన అని చెప్పుకోవచ్చు. ఎలా బ్రేక్ చేసిండు భయ్యా? పుష్ప టూ కేవలం అంటే కేవలం పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి కోట్ల గ్రాస్ మాత్రమే కొట్టింది. బాహుబలి టూ సినిమా రికార్డ్ని బ్రేక్ చేసింది, కానీ దంగల్ రికార్డ్ అయితే దగ్గర కూడా వెళ్ళలేకపోయింది. ఎలా బ్రేక్ చేసిందని మీకైతే డౌట్ రావచ్చు, కానీ నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, బాహుబలి రికార్డ్ని దంగల్ రికార్డ్ని కూడా బ్రేక్ చేసింది. నేను చెప్తుంది ఇండియాలో, ఇంకా మన ఓవర్సీస్ ప్రకారంగా దంగల్ రికార్డ్ని బాహుబలి టూ రికార్డ్ని బ్రేక్ చేసింది. ఇది మీకు కూడా తెలుసు. ఒకవేళ పుష్ప టూ సినిమా వేరే కంట్రీస్లో రిలీజ్ అయితే దంగల్ రికార్డ్ బ్రేక్ అయ్యే ఛాన్స్ అయితే ఈజీగా అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. వేరే కంట్రీ నుంచి కేవలం అంటే కేవలం రెండు వందల కోట్ల గ్రాస్ మాత్రమే రావాలి. హిట్ టాక్ వస్తే వేరే కంట్రీ నుంచి ఈజీగా వచ్చే ఛాన్స్ అయితే గట్టి అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. పుష్ప టూ సినిమా ఎప్పుడు వేరే కంట్రీస్లో రిలీజ్ అయితే అప్పుడైతే ఈజీగా దంగల్ రికార్డ్ అయితే అవుట్. కానీ ప్రజెంట్ అయితే ఇండియాలో బిగ్గెస్ట్ ఇండస్ట్రీ వచ్చేసరికి పుష్ప టూ. ఇండియా ఇంకా ఓవర్సీస్ ప్రకారంగా చూస్తే బాహుబలి టూ సినిమా రికార్డ్ని బ్రేక్ చేసేసింది, దంగల్ రికార్డ్ని కూడా బ్రేక్ చేసేసింది అని చెప్పుకోవచ్చు. అలా ఐకాన్ స్టార్ Allu Arjun అని అయితే ఫస్ట్ బాహుబలి టూ సినిమా రికార్డ్ని దంగల్ రికార్డ్ అయితే బ్రేక్ చేసి పాడదొబ్బింది అని చెప్పుకోవచ్చు. ఇది భాయ్ రేంజ్ అంటే. నెక్స్ట్ అప్కమింగ్ మూవీస్తో ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ చేస్తాడో చూడాలి. తన అప్కమింగ్ మూవీస్తో ఇండస్ట్రీని మొత్తం ఊపే సినిమా వస్తుంది అని నేనైతే అనుకుంటున్నాను. మరి మీరేమనుకున్నాను హానెస్ట్గా అయితే చెప్పండి ఫ్రెండ్స్. అలా పుష్ప టూ సినిమాతో దంగల్ రికార్డ్ అయితే అవుట్, హిందీలో అయితే ఇండస్ట్రీ హిట్. ఇది వీడియో. ఈ వీడియో మీకు డెఫినెట్గా అయితే నచ్చింది అనుకుంటున్నా. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. నెక్స్ట్ వీడియో కూడా పుష్ప మీద చేయాలా, ఎలాంటి మూవీస్ అప్డేట్ చేయాలా అనేది మీరైతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. సో.